Welcome to Rajaneethi. హైదరాబాద్లో చెరువులు, ప్రభుత్వ స్థలాలు వీటిని కాపాడేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం Hyderabad disaster management and assets protection పేరుతో ఒక విభాగాన్ని ఏర్పాటు చేసింది. ఈ విభాగంలో కొంతమంది అధికారులు ఉంటారు. షార్ట్కట్లో దీన్ని హైడ్రా అంటారు. దీనికి చీఫ్గా ఐజీ స్థాయి అధికారి, ఐపీఎస్ అధికారి రంగనాథ్ గారిని నియమించారు. GHMC greater Hyderabad municipal corporation పరిధిలో ఉన్న శాఖల ఉద్యోగులు ఇందులో, వివిధ శాఖల ఉద్యోగులు ఇందులో పనిచేస్తున్నారు. దీని ముఖ్య లక్ష్యం ఏంటంటే హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ ఏదైతే ఉందో ఆ ఔటర్ రింగ్ రోడ్డుకు లోపల ఉన్న హైదరాబాద్ నగర పరిధిలో ఉన్న ప్రభుత్వ ఆస్తులని పరిరక్షించడం, కబ్జాదారుల చెర నుంచి విడిపించడం, విపత్తులు ఏమన్నా వచ్చినప్పుడు విపత్తుల నిర్వహణ, ఇలాంటి విధులన్నీ కూడా ఈ హైడ్రా చేపడుతుంది. ఇందులో పోలీస్ శాఖ, అగ్నిమాపక శాఖ, జిహెచ్ఎంసీలకు చెందిన 259 మంది ఉద్యోగులు డిప్యుటేషన్ మీద పనిచేస్తున్నారు. ప్రభుత్వ ఆస్తుల అన్యాక్రాంతం మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సీరియస్గా ఉన్నారు. సో దీంతో వీటిని అరికట్టడానికి ఈ విభాగాన్ని ఏర్పాటు చేశారు. అందుకే రాబోయే రోజుల్లో ఇంకో 3000 మంది ఉద్యోగులను తీసుకొని ఈ హైడ్రాని పటిష్టం చేసే ఆలోచనలో ఉన్నారు. ఐజీ రంగనాథ్ బాధ్యతలు తీసుకున్నాక హైదరాబాద్ నగరంలో కబ్జాలకు గురైన ప్రభుత్వ స్థలాలు, చెరువులు, కాలువల మీద ఉన్న మొత్తం భవనాలు కానీ కబ్జాలు కానీ వీటన్నిటిని తొలగిస్తూ ఉన్నారు. ప్రభుత్వ స్థలాల్లో అక్రమ నిర్మాణాలని కూల్చేస్తున్నారు. జూబ్లీహిల్స్ పరిధిలో నందగిరి హిల్స్లో ఇటీవల ఒక 800 గజాల్లో ఒక పార్క్ స్థలం ఉంటే ఆ పార్కును కొంతమంది ఆక్రమించారు. ఆక్రమణలు తొలగించి ఈ హైడ్రా ఉద్యోగులు దాని చుట్టూ కంచేశారు. ఈ కంచెను ఖైరతాబాద్ mla danam nagender అనుచరులు కూల్చేశారు. అధికారుల ఫిర్యాదు మేరకు danam nagender మీద కూడా కేసు పెట్టారు. అంటే ఆ కూల్చేసిన వాళ్ళతోటి పాటుగా mla danam nagender పేరు కూడా కేసులో పెట్టారు. ఈ danam nagender గారి మీద గతంలో చాలా కబ్జాలకు సంబంధించి చాలా ఆరోపణలు ఉన్నాయి. ఆయన కాన్స్టిట్యున్సీలో చాలా కబ్జాలు, రోడ్ నెంబర్ 12లో ఒకటి ఉంది గొడవ, అది ఎప్పటి నుంచో ఉంది. అట్లాగే ఖైరతాబాద్లోనే వెంకటరమణ కాలనీ అని ఉంది. ఆ వెంకటరమణ కాలనీ పార్కుని కబ్జా చేశారు ఈయన మనుషులు. లోకల్గా ఆ పార్క్, ఆ కాలనీ వాసులంతా కలిసి గవర్నర్కు, కేంద్ర మంత్రులకు ఫిర్యాదులు చేశారు. అయినా ఫలితం లేదు. అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఈ ఫిర్యాదులు చేసి నాగేంద్ర అకృత్యాలకు వ్యతిరేకంగా పోరాటం చేసిన వాళ్ళ మీద danam nagender అనుచరులు దాడులు చేశారు. నా ఫ్రెండ్ కూడా ఒక అతను జర్నలిస్ట్, ఆయన 10 ఏళ్ళు అయిపోయింది, 10-12 ఏళ్ళు అయిపోయింది. అతని మీద తీవ్రమైన దాడి చేస్తే ఇంకా ఇప్పటికీ అతనికి ఆ ఎఫెక్ట్ కనిపిస్తూనే ఉంటుంది, కోలుకోల.
Congress పార్టీలో ఉన్నప్పుడు తనను అడ్డుకునే వాళ్ళే లేరన్నట్టుగా రెచ్చిపోయారు ఈయన. కానీ బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చాక ఈయన బీఆర్ఎస్లో చేరారు. బీఆర్ఎస్లో చేరాక దూకుడు తగ్గించాడు. అక్కడ ఆయన పప్పులు ఉడకవనుకున్నారో లేదంటే బీఆర్ఎస్ నాయకులు అగ్రనాయకులు కంట్రోల్ చేశారో కానీ మొత్తానికి ఈయన వార్తలు దూకుడుకు సంబంధించిన వార్తలు లేవు. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్లోకి వచ్చాక పాత ధోరణిలోనే మాట్లాడుతున్నారు. ఒకవైపు ప్రభుత్వం కబ్జాల వ్యవహారాలను సీరియస్గా తీసుకుంటే నాగేంద్ర ఏమో కబ్జాదారులకు మద్దతుగా నిలబడ్డాడు. వాళ్ళకి అండగా నిలబడటమే కాదు, తన మీద కేసు పెట్టిన రంగనాథ్ అనే ఐపీఎస్ ఆఫీసర్ని నేరుగా బెదిరిస్తున్నారు. మీడియా మైకుల ముందు బెదిరిస్తున్నారు. రంగనాథ్కు హైడ్రా చీఫ్ పోస్ట్లో ఉండటం ఇష్టం లేదనుకుంటా, అందుకే నా జోలికి వచ్చాడంటూ మాట్లాడుతున్నాడు. నా జోలికి వస్తే ఈ పోస్ట్ నుంచి ఓడబీకిస్తా, నువ్వు ఉద్యోగంలో ఉన్నంత వరకే ఇక్కడ ఉంటావు, నేను లోకల్, నేను చచ్చే వరకు ఇక్కడే ఉంటా అంటూ బెదిరింపు ధోరణితో మాట్లాడాడు. పైగా ప్రివిలేజ్ నోటీస్ కూడా ఇస్తానని, ముఖ్యమంత్రికి ఫిర్యాదు చేస్తానని కూడా హెచ్చరించాడు. ఒకవైపు ప్రభుత్వం ఏమో కబ్జాలను నిరోధించడానికి ప్రతిష్టాత్మకంగా ఒక విభాగాన్ని ఏర్పాటు చేసి ఆ విభాగంతో పనిచేస్తూ ఉంటే, అదే పార్టీకి చెందిన సీనియర్ ఎమ్మెల్యే ఆ విభాగం మీద చిందులు తొక్కుతున్నారు. పైగా ముఖ్యమంత్రికి చెప్పి పోస్ట్ పీకిస్తానని బెదిరిస్తున్నాడు. ఇది కాంగ్రెస్ పార్టీలోనే సాధ్యం. ఇది కాంగ్రెస్ కల్చర్. బీఆర్ఎస్లోనో లేకపోతే టీడీపీలోనో ఇట్లాంటివి జరగవు. అంతెందుకు బీఆర్ఎస్లో ఉన్నంతకాలం అసలు danam nagender ఉన్నాడా లేడా అన్నట్టు ఉండేది. అక్కడ ఆయన అక్రమ వ్యవహారాలకు అవకాశం లేకుండా పోయిందో మరేంటో తెలియదు కానీ మొత్తానికి అప్పుడు సైలెంట్గా ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక కాంగ్రెస్లో చేరాడు. నాగేంద్ర లాంటి వాళ్ళకందరికి కూడా స్వరాలు పెరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వాలు మంచి లక్ష్యాలతో కొన్ని పనులు చేయాలనుకుంటాయి, కానీ ఇలాంటి నాయకులు పడనివ్వరు. భూ కబ్జాదారులు, అవినీతి పరులు, అక్రమార్కులు నాయకులుగా మారి మొత్తం వ్యవస్థలను కంట్రోల్ చేయాలని చూస్తున్నారు. కంట్రోల్ చేస్తున్నారు కూడా, వాళ్లే కంట్రోల్ చేస్తున్నారు వ్యవస్థలను. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ దానం నాగేంద్రను మందలిస్తారా లేక నాగేంద్ర అభిష్టం మేరకు రంగనాథ్ని బదిలీ చేస్తారో చూడాలి. ఒకవేళ రంగనాథ్ని బదిలీ చేస్తే కబ్జా ఫ్రీ హైదరాబాద్ని చేస్తామంటున్న మాటలు నేతి బీరలో నెయ్యి లాంటివి అనుకోవాల్సి ఉంటుంది.
Like, share and subscribe to Rajaneethi channel.